హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొక షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. ముఖ్యంగా చూస్తే వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఆస్తులు వెనక్కి అయితే ఇవ్వాలని చంద్రబాబు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం తర్వాత వృద్ధులందరూ కూడా చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ నిర్ణయం కూడా త్వరలోనే అమలు కాబోతోంది. అసలు ఏంటి ఈ నిర్ణయం అనేది అయితే గనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అంటే ఇది కేవలం వృద్ధులకు మాత్రమే కాదు, ఈ నిర్ణయం అందరికీ వర్తించే విధంగా ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అలాగే లే లైక్ చేస్తే మరి మన్ మరింత మందికి సమాచారం సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియోను షేర్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళదాం. తల్లిదండ్రులను గనుక పట్టించుకోలేకపోతే మీ ఆస్తులు పోతాయి. ట్రిబ్యునల్ ఆదేశాలకు అనుసరించి రిజిస్ట్రేషన్లు కూడా రద్దు చేయవచ్చు. చంద్రబాబు మరొక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ మధ్య కాలంలో కొన్ని కేసులు అయితే గనుక మనం చూస్తూ ఉంటాం. వృద్ధాప్యం వచ్చిన తల్లిదండ్రుల చేత ఆస్తులైతే రాయించుకొని వృద్ధాప్యంలో వారి బాగోగులను పట్టించుకోకుండా అలాగే వారి పట్ల కర్కశంగా గనుక వ్యవహరిస్తే గనుక వా వారసులందరికీ కూడా ఇప్పుడు హెచ్చరిక. తల్లిదండ్రుల సంరక్షణ పరంగా బాధ్యతారాహితంగా వ్యవహరించే బిడ్డల విషయంలో ఆర్డీఓ నేతృత్వంలో ట్రిబ్యునల్ ఇచ్చే ఆదేశాలను తీసుకొని గిఫ్ట్ సెటిల్మెంట్ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని జిల్లా అధికారులను రాష్ట్ర రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ అయితే ఆదేశించినట్లు. పిల్లలు నరకం చూస్తూ ఉండడంతో తమకు న్యాయం చేయాలంటూ పలువురు తల్లిదండ్రులు ట్రిబ్యునల్ను ఆశ్రయిస్తున్నారు. వృద్ధుల అభ్యర్థనలపై ఆర్డీఓ విచారణ జరిపించే ఆదేశాల ఆధారంగా ఆస్తుల రిజిస్ట్రేషన్లు రద్దు చేయవచ్చని రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఐజీ ఎం శేషగిరిబాబు మంగళవారం ఉత్తర్వులు ఇచ్చారు. ఈ మేరకు ఈ రి ఈ కార్డు సాఫ్ట్వేర్లో పోస్ట్ రిజిస్ట్రేషన్ ఈవెంట్స్ కింద వివరాలు నమోదుకి ఇప్పటికే ఆప్షన్ ఉందని అందులో పేర్కొన్నారు. వృద్ధుల ఆస్తుల రిజిస్ట్రేషన్ సంబంధించి తీసుకోవాల్సిన చర్యల్లో నెలకొన్న సందిగ్ధత ఉత్తర్వులు ఇచ్చారు. అసలు ఇక్కడ ఈ యొక్క చట్టం ఎలా పనిచేస్తుంది అనుకుంటే చూసినట్లయితే గనుక చాలామంది వృద్ధులు తల్లిదండ్రుల యొక్క ఆస్తులు రాయించుకొని అమ్మానాన్నల బాగోగులు చూసుకుంటామని హామీ ఇచ్చి వారి నుంచి ఆస్తులు పొందిన తర్వాత ఆ పిల్లల మాట తప్పుతున్నారు. పెద్దలు కొంతమంది అయితే నడవలేని స్థితిలో పడేస్తున్నారు. కొంతమంది ఇంట్లో ఉన్న టార్చర్ చూపిస్తున్నారు. సో ఇలా నిరాదరణకు గురయ్యే తల్లిదండ్రులు తమ వారసులకు ఇచ్చిన ఆస్తులను రద్దు కోవచ్చు రద్దు చేసుకోవచ్చు. రాసి ఇచ్చినా కూడా తిరిగి మళ్ళీ వారే పొందవచ్చు. ఇలా రద్దు చేసుకునే హక్కు తల్లిదండ్రుల వృద్ధుల సంరక్షణ పోషణ చట్టం రెండు వేల ఏడులో కల్పించింది. పిల్లలకు బదిలీలు సంబంధించిన ఆస్తులపై తల్లిదండ్రులు తిరిగి యాజమాన్య హక్కులు లభించే విధంగా అధికారం ఉద్దేశించి అధికారం ట్రిబ్యునల్కు ఉంది. జన్మనిచ్చిన తల్లిదండ్రుల సంరక్షణ పోషణ బాధ్యత వారి కుమారులు, కుమార్తె అని ఇటీవల సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసింది సంగతి సంగతి విదితమే. ఆ బాధ్యతను విస్మరించిన వారికి, కన్నవారికి ఆస్తిని పొందే హక్కు లేదని న్యాయస్థానం తేల్చి చెప్పేసింది.